హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్ కిరణ్ని. ఈరోజు ఈ వీడియోలో మంచి ఒక స్పెషల్ ఆఫర్తో అయితే వచ్చేసానండి. ఇదిగోండి, నా బ్యాక్ సైడ్ చూస్తున్నటువంటి మ్యాన్క్విన్ శారీస్ చూశారు కదా, ఇవేనమాట. వితౌట్ బ్లౌజ్లో మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల 350 రూపాయలు, చాలా బాగుంటుంది. ఎఫ్ఎల్ అనేటటువంటి వెబ్సైట్ కోడ్తో ఉంటాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలో నోటిఫికేషన్స్ వస్తాయి. వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదండి, ఓన్లీ వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయవలసి ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది. అందరూ వాట్సాప్ రిక్వెస్ట్ పెడుతున్నారు వాట్సాప్ ద్వారా తీసుకోండి అని. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వాట్సాప్లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేస్తాము. ప్రస్తుతం అయితే రీసెల్లర్స్కి వాట్సాప్లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేస్తున్నాము. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. 24 అవర్స్లోనే మీకు షిప్పింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్లో ఎఫ్ఎల్ అనే వెబ్సైట్ కోడ్తో ఉంది. స్క్రీన్ మీద మీకు డీటెయిల్స్ కూడా ఇచ్చాను. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, website link కూడా ఇచ్చాము. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ అంటే నేను లైవ్ చేస్తూ ఉంటాను కదా, లైవ్కి సంబంధించినటువంటి టైమింగ్స్ ఎప్పుడు ఏంటి అనేది నేను వాట్సాప్ కమ్యూనిటీలో, వాట్సాప్ స్టేటస్లో పెడతాము. ఇక మనమైతే సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. కానీ కొత్తగా చూసే వాళ్ళకి నేను చెప్పినవన్నీ కూడా ఇన్ఫర్మేషన్గా ఉంటుందండి. ఇక 350 రూపాయలకు సంబంధించినటువంటి లిచీ సిల్క్, రెడ్ కలర్ కాంబినేషన్కి copper sulphate blue, radium yellow colour combination అంటే సంపంగి కలర్ అని కూడా అంటారు. కాపర్ సల్ఫేట్ బ్లూ మనకి బార్డరు, పిస్తా గ్రీన్ పెసర గ్రీన్కి red colour, brinjal colour navy blue mixed షేడ్కి pink colour. చూశారు కదా శారీ. మనం ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి నేను వ్యూ అనేది కూడా చూపిస్తాను. ముందుగా ఈ శారీని ఓపెన్ చేస్తున్నాను. ఎఫ్ఎల్ అనేటటువంటి వెబ్సైట్ కోడ్ ఉంటుందండి. విత్ బ్లౌజ్ అయితే 450 రూపాయలు, వితౌట్ బ్లౌజ్ అయితే 350 రూపాయలు. విత్ బ్లౌజ్ స్టాకు ఎక్కువ రాలేదు, 1 2 నేను లాస్ట్ టైము ఇదే వీడియో చేశాం కదా, అందులో ఉన్నాయి కొన్ని ఉన్నాయి అనమాట. అందుకే విషయం చెప్తున్నాను. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్, మిస్టేక్ గ్రేలో వచ్చిన స్టాక్ అండి. ఇది ఫ్రెష్ ఐటమ్ కాదు, కానీ మన దగ్గర మిస్టేక్ అంటే చాలా చిన్నది వస్తుంది. చూస్తున్నారుగా, టూ సైడ్స్ కూడా మెరూన్ కలర్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజు లేదు కాబట్టి కట్టు చెంగు వరకు నేను శారీ చూపించాను. ఇది నేను శారీలో గ్రేడేషన్ ఎలా ఉంటుంది ఐడియా రావటం కోసం ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేశాను. షాపులో సేల్ టైంలో ఓపెన్ అయితే ఉండదండి, ఖచ్చితంగా ధైర్యంగా తీసుకోవచ్చు, ఎటువంటి మిస్టేక్ ఉండవు. ఎప్పుడైనా సరే 100లో ఒకటో అరో ఏదైనా వస్తే మీరు అన్ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టండి మేడం. ఎందుకంటే మిస్టేక్ గ్రేడ్లో వచ్చినాయి 98% పెద్ద రావు. ఏదైనా 1 or 2% వచ్చిందనుకోండి, నేను ప్రైస్ అనేది డిక్రీజ్ చేస్తాను. అలాగని కట్టడానికి వీలు కాకుండా ఉండే అంత పెద్ద మిస్ప్రింట్లు రావు. అలాగే పెద్దవి వస్తే మాత్రమే నేను డిక్రీజ్ చేస్తాను. చూడండి ఈ శారీ కలర్ కాంబినేషన్ టోటల్గా మొత్తం leaf pattern ash colour combination తీసుకున్నాడు. ఇక్కడ మన బార్డర్ కనుక చూస్తే జకాట్ బార్డర్ ఇచ్చేసాడు. ఇక్కడ మీరు చూశారు కదా, సిల్వర్ జెరీ లైన్స్ హార్జెంటికల్ కాకుండా వర్టికల్ లైన్స్ అయితే మనకి జెరీ వీవింగ్ లాగా వచ్చేసింది. శారీ ఓవరాల్గా చూస్తే మనకి సూపర్ డూపర్గా ఉంది. నెక్స్ట్ సెకండ్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. సంపెంగ కలర్ కాంబినేషన్కి copper sulphate blue. Sari view మీకు పళ్ళు శారీ వ్యూ అంతా కూడా ఓపెన్ చేస్తాను. దేనికంటే గ్రేడేషన్ ఎలా ఉంటుంది అనే ఐడియా రావాలి కదా మీకు. మిస్టేక్ గ్రేడ్ మేడం ప్రతి ఒక్కటి కూడా 10 పీసెస్ ఉన్నాయి నా దగ్గర. ఇవి నేను ఈ శారీలో మిస్టేక్ పలానా చోట వచ్చింది అని చెప్తాను. మిగిలిన అన్ని శారీస్ కూడా అదే ప్లేస్లో రాదు, రకరకాల ప్లేస్లో రావచ్చు. మరి ఎందుకండి ఓపెన్ చేసి వ్యూ షేర్ చేస్తున్నారు అని అంటే గ్రేడేషన్ ఎంత చిన్నది వస్తుంది అనే ఐడియా కోసం. ఇదిగోండి శారీ మొత్తం చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి 350 రూపాయలు. మన వెబ్సైట్లో ఒక శారీకి 100 రూపీసు, రెండు శారీస్కి 120 రూపీసు, మూడు శారీస్ కొన్నట్టయితే all India free shipping, all India free shipping ఉంటుందండి. అలాగే వాట్సాప్ ఆర్డర్లో యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉండదు, అది కూడా చెప్తున్నాము. ఇదిగోండి ఓవరాల్గా same pattern, leaf pattern, ash colour combination, copper sulphate blue jacquard border. మనకు మొత్తం కూడా ఇక్కడ గోల్డ్ జెరీ లైన్స్ అయితే ఇచ్చాడు. ఆ కలర్ కాంబినేషన్లో సిల్వర్ జెరీ లైన్స్ యూజ్ చేస్తే ఈ శారీలో గోల్డ్ జెరీ లైన్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, రఫ్గా ఉండదు, weightless, easy washable, casual and office wear కూడా చాలా బాగుంటుంది. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 3250 రూపాయలు. మేడం నేను ఏదైనా సరే జెన్యున్గా ఇస్తాను. ఒక 50 రూపాయలు హైప్ చేసి నేను ఫ్రీ షిప్పింగ్ అలాంటివి పెట్టనండి. కారణం ఏంటంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఎక్కువగా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 3 శారీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్ అని నేను అంటున్నాను. ఒక శారీకి ఒక 50 రూపాయలు పెంచామనుకోండి, ఏమవుతుంది? 10 శారీస్ తీసుకుంటే 4000 రూపాయలు అవుతుంది. ఇక్కడ 10 శారీస్ తీసుకుంటే 3500 రూపాయలు అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, 500 రూపాయలు తక్కువ వస్తుంది. అక్కడ మీకు 4000 రూపాయలకి 10 చీరలు అనేది వస్తుందన్నమాట. అందుకనే నేను ఏదైనా ఇస్తే జెన్యూన్గా ఇవ్వగలిగినంతే ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇక third colour combination red colour కాంబినేషన్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ ఇంకెందుకు లేటు, ఇది కూడా చూసేద్దాము. సేమ్ లీఫ్ ప్యాటర్ను, పళ్ళు మనకి ఏ విధంగా అయితే వచ్చేస్తుంది. వితౌట్ బ్లౌజ్ కదా ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది పళ్ళు ప్యాటర్న్ పిస్తా గ్రీను. శారీలో ఎక్కడైనా మిస్టేక్ వచ్చిందా అని చూసేద్దాము. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ కలెక్షన్ అంతా షాపులో అవైలబుల్గా ఉంది. రీసెలర్స్ అయితే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కట్టు చెంగులో మనకి ఈ విధంగా వచ్చింది చూడండి. కట్టు చెంగులో ఈ విధంగా వచ్చింది. ఇలాగే వస్తుందండి. ఇంతకుముందు నేను ఓపెన్ చేసిన రెండు శారీస్లో ఏమి రాలేదు. నేను మిస్టేక్ గ్రేడ్లో ఓపెన్ చేసినటువంటి శారీలో రాలేదు కదని రాదు అనుకోవద్దు. ఇలాగే ఏదైనా రావచ్చు, కానీ చిన్నదే వస్తుంది. కట్టు చెంగులో వచ్చింది, బార్డర్లో వచ్చింది, మనకేం ఇబ్బంది ఉండదు కదా. లో బడ్జెట్ 350 రూపాయలు. Excellent colour combination. ఇదిగోటి ఈ విధంగా leaf pattern, ash colour combination, red colour కాంబినేషన్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది బార్డర్ తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా వెయిట్లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇక final colour combination navy blue with brinjal colour combination shade అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా నేను వ్యూ అనేది షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా పింక్ కలర్ బార్డర్. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా మురికంటినట్టుగా ఉంది చూడండి. వాష్లో పోవచ్చు పోకపోవచ్చు, కానీ మనకి అది మిస్టేక్ కిందే మనం లెక్కేసుకోవాలి. చూడండి, శారీ మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా మనకి స్మూత్గా ఉంటుందండి, రఫ్గా ఉండదు, స్మూత్గా ఉంటుంది. సిల్వర్ జరీ లైన్స్ అయితే మనకి వీవింగ్ రావటం జరిగింది. అది పాయిల్ ప్రింట్ అనుకుంటారేమో అని చెప్తున్నాను, పాయిల్ ప్రింట్ కాదు. ఇక్కడ కూడా చూడండి, కట్టు చెంగులో మనకి ఈ విధంగా గీట్ లాగా వచ్చింది. కట్టు చెంగులో వచ్చింది మేడం. ఓన్లీ శారీ 350 రూపాయలు. దీని ఒరిజినల్ కాస్ట్ శారీ విత్ బ్లౌజు 850 రూపాయలండి, 850 రూపాయలు. ఇదిగోండి శారీ వ్యూ, నేవీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. మొత్తం కూడా silver zari lines, vertical lines అనేది తీసుకున్నాడు. క్వాలిటీ అయితే సూపర్బ్. మళ్ళీ కూడా మనం ఒకసారి 4 కలర్స్ చూసేద్దాము, చాలా బాగున్నాయి. నేవీ బ్లూ కాంబినేషన్కి పింక్ కలరు, రెడ్ కలర్ కాంబినేషన్కి పిస్తా గ్రీను, సంపెంగ colour combination copper sulphate blue, copper sulphate బ్లూకి రెడ్ కలర్. ఇక ఇలాంటి కలెక్షన్ అంతా కూడా ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. ఇది మిస్టేక్ గ్రేడ్లో నేను రిలీజ్ చేస్తున్నాను వీడియో, కానీ ఫ్రెష్ శారీస్ వచ్చినాయి అండి. ఫెస్టివల్ కలెక్షను చాలా వచ్చినాయి. ఫెస్టివల్ కలెక్షన్ మీకు పట్టు చీరలు కానీ, ప్యూర్ శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, అలాగే స్పేస్ సిల్క్ వర్క్ శారీస్ కానీ అన్ని రకాలు వచ్చినాయి. అవి కూడా నేను వీడియోలు చేస్తాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, website link ఇచ్చాము. Website లింకు ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. ఒక శారీకి 100 రూపాయలు, రెండు శారీస్కి 120 రూపాయలు, మూడు శారీస్ పర్చేసింగ్ చేసినట్టయితే all India free shipping. Resellers video call ద్వారా బుక్ చేసుకోవచ్చు. మన shop address Vijayawada, Mogalrajpuram, PVP shopping mall road, near RR Darbar restaurant.
ప్రతిరోజు లైవ్ 1, 1:30 మధ్యలో లైవ్ కూడా జరిగిద్ది. మీరు కూడా జాయిన్ అవ్వండి. అలాగే గివ్ అవే శారీ కూడా ఉంటుంది లైవ్లో. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం లైవ్లోనే మాట్లాడుకుందాం. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.